నువ్వేదో నేను మంచోండి అనుకుంటున్నావు నీ వెంట పెట్టుకుందాం అనుకుంటున్నావు బలహీన అస్థిరున్నాయా ఎన్ని చెప్పకుండా పాపాత్ముడను ప్రభు నన్ను విడిచిపోము అంటే నీకు పనికొచ్చే వాళ్ళని వెతుక్కోయా నువ్వు నా దోమి దగ్గరికే ఎందుకు వచ్చావో నాకే ఈ కార్యం ఎందుకు చేశావో నాకు అర్థమైంది కానీ నేను నీకు పనికి నీ స్థిరం ఎలా ఉన్నాయా చించు నీ క్రమమైన కాదయ్యా నా దగ్గరికి వచ్చా అంటే ఏ సుప్రభు ఏమన్నాడు తెలుసా ప్రభువా నన్ను విడిచిపోము నేను పాపాత్ముడు నీ సీమోని పేర్తంటే నువ్వు నిజంగా పాపాత్ముడు నీ పాపాలని నాకు తెలిసి అంటే అయ్యా ఏమంటాడు తెలుసా సీమోను నన్ను వెంబడించు నిన్ను మనుషుల్ని పట్టి సాధారణంగా చేస్తానన్నారు